రైతు సోదరులందరికీ నమస్కారం. అయితే పొలాల కోతలు అయిపోయినాయి, పనులు అయిపోయినాయి. పొలాలకు మందులు కొట్టేది ఇప్పుడు ఏం లేదు కదా. ఒక 1 మంత్ గ్యాప్ వచ్చింది కదా. ఈ గ్యాప్లో మా తమ్మునికి ఒక ఫార్మసీ ఉంది, అంటే మెడికల్ షాప్ చిన్నది విలేజ్లోనే. తనని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుంటాను. ఏంటంటే మనం రైతులం నాట్లు వేసినప్పుడు కానీ, కోతలు కోసినప్పుడు కానీ, కొన్ని పూతలు దులిపినప్పుడు జలుబు రావడం, మోకాళ్ళ నొప్పి రావడం, కాళ్ళు చేతులు చెడడం, అంటే పలుగుతా అంటే కాళ్ళు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న ప్రాబ్లమ్స్, మెడలు నొప్పి రావడం, దురద పెట్టడం, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మనకు. ఇటువంటి వాటికి చిన్న చిన్నగా మెడిసిన్ తెలుసుకుందాం మనం. అంటే పెద్దగా డాక్టర్ లాగా కాదు కానీ చిన్న ఈ కాళ్ళు చెడితే ఏం పెట్టుకోవాలి, మోకాళ్ళు వస్తే ఏం టాబ్లెట్ వేసుకోవాలి, మెడలు వస్తే ఏంటి, చిన్న జ్వరం వస్తే ఏంటి, తలకాయ నొప్పి వస్తే ఏంటి, కొన్ని కొన్ని విషయాలు ఈ నెల రోజులలో తెలుసుకున్నాం. ఫస్ట్గా ఏంటంటే మనకు ఎక్కువగా వచ్చే ప్రాబ్లం కాళ్ళు చేతులు చెడడం. ఈ కాళ్ళు చెడడం, పలగడం వంటి వాటికి ఈ సైబాల్ మస్తు పనిచేస్తుంది. ఎట్లా అంటే చాలామంది తెలుసు, కాకపోతే తెలియని వాళ్ళు నేర్చుకోండి. అయితే అది ఒక్కదానికి కాదు, ఈ సైబాల్ ఒక 5-6 రకాలుగా ఉపయోగపడుతుంది. దీనిపైన రాసి ఉన్నాయి కట్స్ అంటే కోసినట్లయితే ఏదైనా కోడలతో కోసుకోపోవడం, వరి గడ్డి కోసుకోపోవడం, ఏదైనా కోసుకోపోతే కూడా పనిచేస్తుంది. ఇచ్చేస్ అంటే దురదకు, అంటే చెమట పెడుతుంది కదా మనకు, చెమట పెట్టినప్పుడు దురద ఉన్న ప్లేస్లో కూడా ఇది రాసుకోవచ్చట. బాయిల్స్ అంటే చిన్న చిన్న గడ్డలు అయితే కదా, కురుపులు గడ్డలుగా, దానికి పనిచేస్తుంది. ఎజీమా అంటే ఎట్లా చెప్పాలంటే దురద, గుండ్రంగా అయితే చూడు, ఎల్లమ్మ పలుక అంటారు చూసినావా, అట్లాంటివి కొన్ని తామర లెక్క ఉంటాయి కదా, తామర రింగ్ వామ్స్ అంటారు చూసినావా, అవి అట్లాంటి వాటికి అన్నట్టు ఎజీమా కిందికి వస్తాయి వాటికి. స్కాబిస్ అంటే ఏంటంటే చిన్న చిన్న, ఇప్పుడు మనం పొలం పని చేస్తాం, పొలం పని చేసినప్పుడు చిన్న చిన్న పురుగులు మనకు తెలివై ఆ ఆకుల మీద కావచ్చు, ఇక్కడ గడ్డిలో కావచ్చు ఉన్నప్పుడు ఆ చిన్న పురుగులు శరీరం పైకి వచ్చి ఆ శరీరం మీద పొట్టు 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 ఎత్తే చూసినావా, పొట్టు పొట్టు అవుతుంది ఇక్కడ స్కిన్ పొట్టు లెక్క లేసడం అవుతుంది చూసినావా. ఆ పొట్టు లేచి దురద పెడితే గోకుతా అంటే పొట్టు అంతా కింద పడుతూ ఉంటుంది. అది అట్టుగానే కాదు, స్కాబీస్ అంటే ఒక చిన్న పురుగు వల్ల, కంటికి కనిపించని చిన్న చిన్న పురుగుల వల్ల ఈ స్కాబీస్ వస్తుంది. ఆ స్కాబీస్ అనేది తగ్గడంలో కూడా ఈ సైబాల్ మంచిగా పనిచేస్తుంది. పింపుల్స్ అంటే 100% కాదు, పింపుల్స్ కొన్ని కొన్ని ఏరియాలలో పైన బయట అవుతా అంటే చూడు, ఆ పింపుల్స్ను తగ్గిస్తుంది. అంటే ఇది ఓవరాల్గా ఏంటంటే ఒక వ్యవసాయానికి సంబంధించిన ఒక రైతుకు చాలా ఉపయోగపడుతుంది సైబాల్ అనేది. అంటే ముఖ్యంగా ఏంటంటే కాళ్ళు చేతులు చెడితే ఏం చేయాలి, నైట్ పడుకోగా మంచిగా ఫ్రెష్గా తుడుచుకోవాలి. ఫస్ట్ తుడుచుకొని మంచిగా పొడి పొడిగా అయినాక దీన్ని రాసుకోవాలి. నైట్ రాసుకొని తెల్లారదాకా మళ్ళీ నీళ్ళు తగలకుండా చూసుకున్నట్లయితే ఇది మంచిగా పనిచేస్తుంది. మిగతా వాటికి కూడా పనిచేస్తుంది అని దీని మీద ఇచ్చారు. మా బ్రదర్ని అడిగితే కూడా అన్నిటికీ పనిచేస్తుంది, అన్ని రకాలుగా ఉంటాయి. ఇలా ఫార్ములాస్ ఏవేవో ఉంటాయి. ఇది ఇండియా మొత్తంలో బాగానే సేల్ అవుతుంది. దీనికి 53 రూపాయల దాకా ఉన్నది. మేడ్ ఇన్ ఇండియా ఇది. కన్జ్యూమర్ కేర్ కాంటాక్ట్ నెంబర్ ఉన్నది.
దీనిలో ఒక 4 రకాలుగా ఉన్నాయి ఫార్ములా. మనకి ఎందుకు ఫార్ములా కానీ చెప్తా. జింక్ ఆక్సైడ్ అట, బోరిక్ యాసిడ్ ఉన్నదట, సాల్సిలిక్ యాసిడ్. అంటే ఇవన్నీ కలిపి మనకు వీటిని తగ్గించడంలో ఉపయోగపడతాయి అనుకుంటా. మనకైతే యూజ్ఫుల్ ప్రోడక్ట్ ఇది. ప్రతి ఒక్క రైతు కుటుంబంలో ఈ సైబాల్ అనేది ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ నేను వచ్చి ఇదైతే తెలుసుకున్నా. రేపు ఇంకొక ఐటెం గురించి అయితే తెలుసుకుంటా. కొన్ని కొన్ని నాకు వీలైనంత వరకు, నాకు అవగాహన ఉన్నంత వరకు అయితే మీకు తెలుసుకొని చెప్పడానికి ట్రై చేస్తా. ఓకేనా? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ మన వీడియోస్ చేసుకుందాం, మన పొలం పనులకు సంబంధించిన, పొలానికి మందులు ఎట్లా కొట్టాలి అన్నీ తెలుసుకుందాం. ఇదైతే తెలుసుకోండి, నష్టమేం లేదు. ఓకే.